Hi friends, this is Divya. Welcome back to my channel Godavarikhani Ammai. So ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక హర్రర్ స్టోరీ అన్నమాట. స్టోరీ ఏంటంటే ఇద్దరు మిత్రులు కలిసి ఒక దయ్యంతో ఎలా ట్రావెల్ చేశారన్నదే ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. మీరు స్కిప్ చేయకుండా ఈ స్టోరీ పూర్తిగా విన్నట్టయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హరి మరియు రవి అనే ఇద్దరు వాళ్ళు వారి చదువులు పూర్తి చేసుకొని ఇంటి దగ్గర ఉండి ఉద్యోగం గురించి ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళది ఒక పల్లెటూరు. పచ్చని చెట్లు పొలాలతో ఆ ఊరు ఎంతో ఆహ్లాదంగా ఉండేది. రవి వాళ్ళ ఇల్లు హరి వాళ్ళ ఇంటికి కొద్ది దూరంలోనే ఉండటం వల్ల వాళ్ళు ప్రతిరోజు కలుస్తూనే ఉంటారు. రవి వాళ్ళది హరి వాళ్ళ కన్నా పేద కుటుంబం. హరి వాళ్ళ నాన్నగారు పెద్ద వ్యాపారం చేస్తూ ఉంటే రవి వాళ్ళ నాన్నగారు వేరే పొలంలో రోజు కూలీలాగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. అనుకోకుండా రవి వాళ్ళ నాన్నగారు అనారోగ్యంతో మంచానికి పరిమితమయ్యారు. ఇప్పుడు కుటుంబ బాధ్యత మొత్తం రవి మీద పడింది. రవికి ఉద్యోగం లేనందువల్ల రవి వాళ్ళ అమ్మగారు ఆ ఊరిలో ఉన్న గొప్పింటిలో పాచి పని చేస్తూ కొంతవరకు కుటుంబాన్ని పోషిస్తూ వచ్చారు. కొన్ని రోజుల తర్వాత రవి వాళ్ళ నాన్నగారి అనారోగ్యం ఎక్కువ అవుతుంది. దానివల్ల అతన్ని పట్నంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ అతని పరిస్థితి చూసిన వైద్యులు ప్రైవేటు ఆసుపత్రిలో చేర్చమని చెప్పారు. వాళ్ళు అలాగే చెప్తారు, ప్రైవేటు ఆసుపత్రిలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది అని, మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు, నన్ను అక్కడే ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చండి అని రవి వాళ్ళ నాన్నగారు చెప్తారు. అప్పుడు రవి, నాన్నగారు మీరు ఏమీ దిగులు పడకండి, నేను ఉన్నాను కదా, డబ్బుల గురించి నేను చూసుకుంటా అని అంటాడు. అప్పుడు రవి వాళ్ళ నాన్నగారు ఇలా అంటారు, నీకు ఉద్యోగం కూడా లేదు కదా, నువ్వు డబ్బులు ఎలా సర్దుబాటు చేస్తావు అని అంటాడు. అప్పుడు రవి, మీరేది ఎక్కువగా ఆలోచించకండి నాన్నగారు, నేను ఎలాగైనా ఏదో ఒక ఉద్యోగం చేసి మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని అంటాడు. రవి వాళ్ళ అమ్మ కూడా బాగా బాధపడుతూ ఉంటుంది. రవి అమ్మని ఓదార్చి, నేను నా మిత్రుడు హరి ఇద్దరం కలిసి పట్నంలో ఏదైనా మంచి ఉద్యోగం గురించి వెతుకుతాం అని అంటాడు. వెంటనే రవి హరిని కలిసి తన కుటుంబ పరిస్థితి గురించి వివరిస్తాడు. అప్పుడు హరి, నువ్వేమి బాధపడకు, మా నాన్నగారికి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను మా నాన్నతో చెప్పి ఇద్దరికీ ఒకే చోట ఉద్యోగం వచ్చేలా చేస్తాను అని అంటాడు.
హరి తన తండ్రికి జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు. హరి వాళ్ళ నాన్నగారు హరితో, నేను నీకు ముందుగానే ఉద్యోగం చూశాను, మంచి జీతం కూడా ఇస్తారు అక్కడ, అది కూడా ఒక పెద్ద కంపెనీ అని చెప్తాడు. నేను ఎలాగైనా మళ్ళీ ఆ కంపెనీ మేనేజర్తో మాట్లాడి రవికి కూడా ఉద్యోగం వచ్చేలా చేస్తాను అని అంటాడు. అప్పుడు హరి చాలా సంతోషించాడు. రవికి కూడా ఈ విషయం చెప్పాడు. 2 రోజుల తర్వాత హరి వాళ్ళ నాన్నగారు హరిని పిలిచి, నీకు చూసిన కంపెనీలో రవికి ఉద్యోగం కుదరలేదు, అక్కడ ఖాళీగా ఎటువంటి పని లేదు, కానీ మరొక కంపెనీలో చూశాను, అక్కడ కూడా మంచి జీతం ఇస్తారు అని అంటాడు. హరి వెంటనే రవితో మాట్లాడి ఈ విషయం చెప్తాడు. రవి కూడా ప్రస్తుతానికి ఏదైనా పర్వాలేదు, ఇప్పుడు మా నాన్నగారి ఆరోగ్యం ముఖ్యం అని ఆ ఉద్యోగానికి సరే అని అంటాడు. ఒక వారం తర్వాత ఇద్దరూ వెళ్ళి వారికి చూసిన కంపెనీలలో జాయిన్ అయ్యారు. రవి మరియు హరి ఇద్దరూ వారికి దగ్గరలో ఉండేలా ఒక రూమ్ అద్దెకు తీసుకుని అందులో ఉంటూ ఎవరి పనికి వాళ్ళు వెళ్ళేవారు. మొదట్లో అంతా బాగానే ఉండేది. కానీ కొన్ని రోజులు గడిచాక వారికి చాలా భయం వేసేది. ఎందుకంటే వారికి రోజు ఏవో భయంకరమైన శబ్దాలు వినిపిస్తూ ఉండేవి. మొదట్లో వారు ఉద్యోగానికి వెళ్తూ ఆ శబ్దాల గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆ శబ్దాలు ఎక్కువ అవ్వడం వల్ల వారికి భయం వేసింది. ఆ శబ్దాలు ఎక్కడ నుంచి వస్తున్నాయా అని ఇంటి చుట్టుపక్కల చూడగా వారికి అప్పుడే ఒక విషయం తెలిసింది. వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఒక శ్మశానం ఉంది. వారు రోజు వింటున్న శబ్దాలు ఆ శ్మశానంలో నుంచి వస్తున్నాయని తెలుసుకుని భయపడ్డారు. అక్కడ దయ్యాలు ఉండడం వల్ల ఆ శబ్దాలు వస్తున్నాయని వారు బాగా భయపడేవారు. కానీ ఒక రోజు రవి ఎందుకో ఆ శబ్దాలు దయ్యాలు చేసే శబ్దాలు లాగా అనిపించలేదు. ఎందుకంటే ఆ శబ్దాలు రోజు ఒకేలా వినిపిస్తూ ఉన్నాయి. ఆ శబ్దాల వల్ల చుట్టుపక్కల ఉండే జనాలు కూడా భయపడేవారు. కొంతమంది దెయ్యాలు నిజంగానే ఉన్నాయి అని భయపడి అక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసి వేరే చోటకి వెళ్ళిపోయారు. రవికి ఎలాగైనా ఆ శబ్దాలు ఎక్కడ నుంచి వస్తున్నాయో తెలుసుకోవాలని రోజు అనిపించేది. అలా ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు రవి వాళ్ళ అమ్మగారు, మీ నాన్నగారికి ఆరోగ్యం ఎక్కువగా పాడైంది, నువ్వు త్వరగా రా బాబు అని ఉత్తరం రాసి రవికి పంపింది. రవి ఆ ఉత్తరం చదివి తను పనిచేస్తున్న కంపెనీలో వారం రోజులకి సెలవు తీసుకుని ఆసుపత్రికి వెళ్తాడు. రవి అక్కడ వైద్య సిబ్బందితో మాట్లాడుతాడు. వారు రవితో, మీ నాన్నగారికి ఆరోగ్యం ఎక్కువగా పాడైంది, వెంటనే ఆపరేషన్ చేయాలి, అందుకు కావలసిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి అని అంటారు.
రవి తన నాన్నగారిని ఒకసారి దూరం నుంచి చూసి వెళ్తాడు. ఎందుకంటే రవి వాళ్ళ నాన్నగారిని ఐసీయూలో ఉంచారు. రవి ఇక్కడ ఉన్న పరిస్థితిని హరికి వివరిస్తాడు. హరి రవితో నువ్వేమీ కంగారు పడవద్దు, మీ నాన్నగారికి ఏమీ కాదు అని రవికి కొంచెం ధైర్యం చెప్తాడు. రవి నీవు ఒక్కడివే ఉన్నావు కదా, బయట నుంచి వచ్చే శబ్దాలకు భయపడకు, నువ్వు కూడా ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటే ఎటువంటి దయ్యాలు నిన్ను ఏమీ చేయలేవు అని అంటాడు. హరి రవితో నాకేమీ పర్వాలేదు, నువ్వు జాగ్రత్త అని మనసులో భయపడుతూ అంటాడు. రవి 2 రోజుల పాటు వాళ్ళ అమ్మగారితో ఉండి తనకు ధైర్యం చెప్పి తిరిగి మళ్ళీ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్లో చైర్మన్కి విషయం చెప్పి కొంత డబ్బులు తన తండ్రి ఆపరేషన్ కోసం అడ్వాన్స్గా ఇవ్వమని కోరుతాడు. అప్పుడు చైర్మన్, చూడు రవి, నువ్వు ఇక్కడ చేరి కొన్ని రోజులు కూడా కాలేదు కాబట్టి కంపెనీ రూల్స్ ప్రకారం నేను నీకు అప్పుడే ఎటువంటి అడ్వాన్స్ ఇవ్వలేను. నీకు ఇవ్వాలని ఉన్నా నేను ఇప్పుడు ఎటువంటి సాయం చేయలేను, సారీ రవి అని అంటాడు. అప్పుడు రవి చేసేదేమీ లేక హరితో జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు. హరి అప్పుడు రవితో, ముందుగా నాతో చెప్పకుండా నీ ఆఫీస్లో ఎందుకు అడిగావు? నేను నీకు ఫ్రెండ్ని కాదా? నేను నీకు డబ్బు సాయం చేయలేననుకున్నావా అని చెప్పి వెంటనే హరి తన నాన్నగారితో మాట్లాడి రవి వాళ్ళ నాన్నగారి ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేస్తాడు. రవి హరికి కృతజ్ఞతలు చెప్తాడు. అప్పుడు హరి, మనలో మనకు కృతజ్ఞతలు ఇలాంటి మాటలు ఎందుకు, ఇంకెప్పుడు ఇలాంటివి చెప్పి నన్ను బయటి వాడిలా చూడవద్దు అని అంటాడు. రవి సరే హరి, ఇంకెప్పుడు ఇలా అనను అని అంటాడు. రవి నాన్నగారికి ఆపరేషన్ చేస్తారు. అతని ఆరోగ్యం కొన్ని రోజులలోనే బాగు అవుతుంది. రవి వాళ్ళ నాన్నగారు తిరిగి మామూలు మనిషి అయి బాగా నడుస్తూ ఉత్సాహంగా ఉంటాడు. ఇక వారు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. రవి వాళ్ళ నాన్నగారు ఒక వారం రోజుల పాటు ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకుని మళ్ళీ పొలంలో కూలి పనికి వెళ్తాడు. రవి వాళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర ఉండి ఇంటిలో పనులు చూసుకుంటూ ఉంటుంది. రవి ఇప్పుడు సంతోషంగా పట్నంలో తన రూమ్కి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. రవి మరియు హరి ఇద్దరూ వారి ఉద్యోగాలలో నిమగ్నమయ్యారు. రవి ప్రతిరోజు ఆ శబ్దాల గురించి ఆలోచిస్తూ పడుకునేవాడు. ఒకరోజు రాత్రి వాటి గురించి ఎలాగైనా తెలుసుకోవాలని అనుకున్నాడు. ఆ విషయం గురించి హరితో చర్చిస్తాడు. అప్పుడు హరి, అది ముందుగానే శ్మశానం, అందులోనూ ఇక్కడ దయ్యాలు ఉన్నాయి, మనకెందుకు రిస్క్, నాకెందుకో కొంచెం భయంగా ఉంది, వాటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో. ఒక వారం రోజుల్లో ఇంకొక చోట ఏదైనా కొత్త ఇల్లు చూసుకుని అక్కడకు వెళ్ళిపోదాం అని అంటాడు. రవికి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోకుండా కొత్త ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ హరి మాట కాదనలేక ప్రస్తుతానికి సరే అని అన్నాడు. రోజు రోజుకి రవికి ఆ శబ్దాల గురించి తెలుసుకోవాలని కుతూహలం ఎక్కువ అవుతుంది.
ఒకరోజు రాత్రి హరి నిద్రపోతున్న సమయంలో రవి ఒక్కడే శ్మశానం వైపు వెళ్ళాడు. రవి మనసులో చాలా భయపడుతూనే మెల్లగా శ్మశానం లోపలికి అడుగు పెట్టాడు. లోపలికి వెళ్ళగానే అతనికి భయం ఇంకా కొంచెం ఎక్కువైంది. ఎందుకంటే లోపలికి వెళ్ళగానే అతనికి అన్ని వైపుల నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. అటూ ఇటూ తిరుగుతూ అక్కడే మొత్తం చూశాడు. కానీ చుట్టుపక్కల అతనికి ఎవ్వరూ కనపడలేదు. అయినా అతనికి శబ్దాలు మాత్రం ఆగకుండా వినపడుతూనే ఉన్నాయి. రవి భయపడుతూనే మెల్లగా ఇంకొంచెం లోపలికి వెళ్ళడం మొదలుపెట్టాడు. సడన్గా రవి మీద ఎవరో చెయ్యి వేసినట్టు అనిపించింది. అంతే, రవి ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. అతనికి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అతను భయంతో మెల్లగా వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. ఏమీ కనపడలేదు. రవికి కొంచెం దూరంలో తెల్లగా ఏదో ఒక ఆకారం కనపడింది. అక్కడ ఎవరో ఉన్నట్లు అనిపించింది. అదేమిటో చూద్దామని అటువైపు భయంతో మెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తుండగా రవిని ఎవరో పిలిచినట్టు అనిపించింది. చుట్టుపక్కల చూశాడు. కొంత దూరంలో ఎవరో ఉన్నట్టు అనిపించింది. అది దయ్యమేమో అని భయపడుతూ ఎవరక్కడా అని అన్నాడు. అప్పుడు అక్కడ ఉండే మనిషి, నేను ఇక్కడ కాటి కాపరిని, ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు బాబు అని అడిగాడు. రోజూ ఇక్కడ నుంచి ఏవో రకరకాల శబ్దాలు వినబడుతున్నాయి, అవి ఏమిటో చూద్దామని వచ్చాను అని అన్నాడు. అప్పుడు కాటికాపరి, ఇక్కడ అలాంటి శబ్దాలు మామూలే బాబు, నువ్వు వాటి గురించి ఆలోచించకుండా వెనక్కి తిరిగి చూడకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదంటే నీకే ప్రమాదం అని అన్నాడు. రవి సరే అని చెప్పి అక్కడ నుంచి బయలుదేరుతాడు. రవి 4 అడుగులు ముందుకు వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూశాడు. అంతే, అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ కాటి కాపరి లేడు. అక్కడ మొత్తం చూశాడు. కానీ అతడు ఎక్కడా కనపడలేదు. అదేంటి, ఇందాక అతను అక్కడే ఉన్నాడు కదా, ఇప్పుడు అక్కడ లేడేంటి అని భయపడుతూ ఆలోచిస్తూ ఉండగా అతనికి ఒక అరుపు వినపడింది. ఆ అరుపు ఏంటి అంటే గంభీరంగా, ఇంకా ఇక్కడే ఉన్నావు ఎందుకు, వెళ్ళు, త్వరగా ఇక్కడ నుంచి వెళ్ళు అని గట్టిగా వినపడింది. ఆ అరుపులు వినగానే రవికి భయం ఇంకా ఎక్కువ అయింది. అయినా సరే అదేమిటో తెలుసుకోవాలని రవి మెల్లగా మళ్ళీ ఆ తెల్లటి ఆకారం వైపు భయం భయంగా నడవసాగాడు. రవి అలా నడుస్తూ ఉన్న సమయంలో అక్కడికి హరి వచ్చాడు. రవిని చూసిన హరి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే రవి నేలపై కాకుండా గాలిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. రవికి ఏమైంది, ఎందుకలా గాల్లో నడుస్తున్నాడు అని హరికి భయం వేసింది. రవి రవి అని గట్టిగా పిలిచాడు. కానీ రవి పలకడం లేదు. ఇంకా గట్టిగా పిలిచాడు. అంతే, ఒక్కసారిగా పక్కనే పడుకున్నాను రవి ఉలిక్కిపడి నిద్రలేచాడు. హరి ఎందుకు అలా అరుస్తున్నాడా అని చూశాడు.
కానీ పక్కనే హరి నిద్రపోతున్నాడు. హరి నిద్రలో కలవరిస్తూ రవి రవి అని పిలుస్తున్నాడు. వెంటనే ఏమైందా అని రవి హరిని కూడా నిద్రలేపాడు. హరికి కొంచెం వాటర్ తాగించి, ఏమైంది హరి, ఎందుకు అలా అరుస్తున్నావు, రవి రవి అంటున్నావు, ఏదైనా పీడకల వచ్చిందా అని అడిగాడు. అప్పుడు హరి, అవును రవి, నాకు ఒక పీడకల వచ్చింది. అందులో నువ్వు ఎంత చెప్పినా వినకుండా ఆ శ్మశానం లోపలికి వెళ్తున్నట్టు. అతనికి వచ్చిన కల గురించి మొత్తం రవికి వివరంగా చెప్పి, నాకు చాలా భయం వేసింది అని అన్నాడు. ఎందుకైనా మంచిది, నువ్వు ఆ శ్మశానం నుంచి వచ్చే శబ్దాల గురించి ఆలోచించడం మానుకో, అటువైపు అస్సలు వెళ్ళొద్దు, నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని రవితో అన్నాడు. రవి సరే అన్నాడు. హరికి వచ్చిన కల తర్వాత హరికి కొంచెం భయం ఎక్కువ అయింది. ఇంకా ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో అని రోజు భయపడేవాడు. అయితే రవికి ఈ విషయం అర్థమయ్యి హరితో, నువ్వేం భయపడవద్దు, త్వరలోనే ఇల్లు మారిపోదాం అని ధైర్యం చెప్పాడు. హరికి కల వచ్చిన 3 రోజుల తర్వాత ఇద్దరు వారి ఉద్యోగం ముగించుకుని ఇంటికి వచ్చారు. ఆ రోజు వర్క్ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల హరి బాగా అలసిపోయాడు. హరి మరియు రవి ఇద్దరు భోజనం చేశారు. ఆ తర్వాత హరి త్వరగా పడుకున్నాడు. హరికి కొంచెం అలసటగా ఉండడం వల్ల వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. కానీ రవికి మాత్రం నిద్ర పట్టడం లేదు. హరి బాగా నిద్రపోతున్న సమయంలో రవి ఒక్కడే ఒంటరిగా ఆ శబ్దాలు వస్తున్న శ్మశానం వైపు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. రవి ఆ శబ్దాల గురించి ఎలాగైనా తెలుసుకోవాలని ధైర్యంగా శ్మశానం లోపలికి అడుగుపెట్టాడు. లోపలికి అడుగుపెట్టిన వెంటనే రవికి ఎటువంటి శబ్దాలు వినపడలేదు. ఒక్కసారిగా అన్ని శబ్దాలు ఆగిపోయాయి. రవికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకని ఆ శబ్దాలు లోపలికి రాగానే వినపడడం లేదు అని ఆశ్చర్యపోయాడు. సరే చూద్దాం అనుకొని ఇంకొంచెం లోపలికి వెళ్ళాడు. అలా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని చూశాడు. కొంత దూరంలో ఒక ముసలి అతను నిలబడి ఉన్నాడు. అతను ఎవరా అని దగ్గరకు వెళ్ళి పలకరించాడు. అప్పుడు ఆ ముసలి అతను ఇలా అన్నాడు, నేను ఇక్కడ కాటి కాపరి, నా పేరు రంగయ్య అని చెప్పి, నువ్వు ఎవరు బాబు, ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు రవి, నా పేరు రవి, నేను ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ఇంట్లో నివసిస్తున్నాను. నేను నివసిస్తున్న ఇంటి దగ్గర రోజు ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి, అవి ఇక్కడ నుంచి వస్తున్నాయని అనిపించింది. ఆ శబ్దాల గురించి తెలుసుకుందామని ఇటువైపు వచ్చాను అని చెప్పాడు. అప్పుడు ఆ ముసలి కాటి కాపరి, చూడు బాబు, ఇక్కడ అటువంటి శబ్దాలు ఎప్పుడూ రాలేదు, నువ్వేదో పొరపాటు పడుతున్నావు అని కొంచెం తడబడుతూ అన్నాడు. రవికి అనుమానం కలిగింది. అతను ఏదో దాస్తున్నాడు అనిపించింది. మళ్ళీ మళ్ళీ ఆ శబ్దాల గురించి అడగడం మొదలుపెట్టాడు.
అలా ఆ శబ్దాల గురించి మళ్ళీ మళ్ళీ అడగడం వల్ల ముసలి కాటి కాపరికి నిజం చెప్పేయడం మంచిది అనిపించింది. మీరు పక్క వీధిలో ఉన్న మూడవ ఇంట్లో ఉంటున్నారు కదా అని అడిగాడు. అప్పుడు రవి అవును, మీకెలా తెలుసు అని అన్నాడు. అప్పుడు ఆ కాటి కాపరి, చూడు బాబు, ఒకప్పుడు ఆ ఇంట్లో మేము ఉండేవాళ్ళం. అనుకోకుండా ఒకరోజు నా కూతురు ఆ ఇంట్లో ఉన్న దూలానికి ఉరి వేసుకుని చనిపోయింది. ఆమె చనిపోయిన కొన్ని రోజుల తర్వాత నుంచి ఆ ఇంట్లో అటువంటి శబ్దాలు వస్తున్నాయి. ఒకరోజు దయ్యాలు వదిలించే మంత్రగాన్ని పిలిపించి చూపించగా ఆ అమ్మాయి ఇక్కడ దయ్యంగా మారి ఆ ఇంట్లోనే ఉంటూ అలా భయంకరమైన శబ్దాలు చేస్తుంది. తనకి ఏదో అన్యాయం జరిగింది, అందుకే తన ఆత్మ ఎటూ వెళ్ళలేక అక్కడే ఉండి అలా శబ్దాలు చేస్తుంది. తనకి న్యాయం జరిగేంత వరకు ఆ ఇంట్లో ఆ శబ్దాలు వస్తూనే ఉంటాయి అని చెప్పాడు. నువ్వు ఎలాగైనా నా కూతురి ఆత్మకి శాంతి కలిగించు బాబు అని ఏడుస్తూ చెప్పాడు. అప్పుడు రవి, నేను తన ఆత్మకి శాంతి కలిగిస్తాను, మీరేమీ బాధపడకండి అని ఆ ముసలి కాటి కాపరిని ఓదార్చి అక్కడ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళి పడుకొని నిద్రపోయాడు. ఉదయం లేవగానే జరిగిన విషయము హరితో చెప్పాడు. అప్పుడు హరి, అవునా, అయితే దయ్యం శ్మశానంలో కాదు, మనం ఉంటున్న ఇంట్లోనే ఉందా? ఇంకా మనం ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండవద్దు, వెంటనే వెళ్ళిపోదాం పద అని అంటాడు. అప్పుడు రవి, నువ్వేమీ భయపడకు, నేను చూసుకుంటా అని ధైర్యం చెప్పి, నువ్వు ఉద్యోగానికి వెళ్ళు, నేను ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టి ఆ దయ్యానికి శాంతి కలిగేలా చేస్తాను అని చెప్పాడు. కానీ హరి అందుకు ఒప్పుకోలేదు. ఏదైనా సరే ఇద్దరం కలిసి చేద్దామని అంటాడు. రవి కూడా సరే అని చెప్పి ఇద్దరు వారి ఆఫీస్లో 2 రోజులు సెలవు తీసుకున్నారు. ఆ రోజు వాళ్ళు ఇద్దరూ కలిసి ఒక స్వామీజీని పిలిపించుకొని వచ్చి వారు ఉంటున్న ఇల్లు చూపించారు. వెంటనే స్వామీజీ మంత్రాలు చదివి ఆ దయ్యం యొక్క ఆత్మని పిలిచి, ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇలా భయంకరంగా శబ్దాలు చేస్తూ ఈ ఇంట్లో ఉంటున్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ దయ్యం, నా పేరు మల్లమ్మ, మా నాన్నగారు పక్కనే ఉన్న శ్మశానంలో ఉండే కాటి కాపరి రంగయ్య. మేము ఒకప్పుడు ఇదే ఇంట్లో నివసించేవాళ్ళం. నేను ఒక రోజు ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ఈ ఇంటి యజమాని అయిన రావుగారు నన్ను పాడు చేయాలని చూశాడు. నేను అందుకు ఒప్పుకోలేదు. అతను నన్ను బలవంతం చేయబోతే నేను అతన్ని కొట్టాను. నేను అతన్ని కొట్టాను అన్న కోపంతో అతను నా గొంతు పిసికి నన్ను చంపి ఈ దూలానికి వేలాడదీసి నేను ఉరి వేసుకున్నట్టు నా తల్లిదండ్రులను నమ్మేలా చేశాడు. అప్పటి నుంచి నేను ప్రతిరోజు ఇలా ఏడుస్తూనే ఉన్నాను అని చెప్పి, ఆ రావుగాడిని నా చేతులతో చంపితే గాని నా ఆత్మకు శాంతి ఉండదు అని కోపంగా చెప్పింది. రవి మరియు హరి ఇద్దరూ ఆమెకి జరిగిన అన్యాయానికి బాధపడి అతన్ని ఎలాగైనా ఇక్కడకు తీసుకొని రావాలి అని నిర్ణయించుకున్నారు.
అతని గురించి ఆరా తీయగా అతను పక్క పక్క ఊరిలో ఉంటున్నట్టు తెలిసింది. ఎలాగైనా అతన్ని తీసుకురావాలని వెళ్ళి అతన్ని కలిసి వాళ్ళ ఇంటికి ఒకసారి రావాలని కోరారు. ఆ ఇంటి యజమాని సరే అని చెప్పి వారితో పాటు వెళ్తాడు. ఆ ఇంటి దగ్గరకు వెళ్ళగానే రావు గారికి అనుమానం వచ్చి, ఎందుకంటే అతనికి ముందుగానే తెలుసు ఆ ఇంట్లో మల్లమ్మ దయ్యమై తిరుగుతుంది అని. నేను లోపలికి రాను, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అని త్వరగా వెళ్ళిపోవాలని చెప్పి అక్కడ నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. రవి, హరి ఇద్దరూ అతడిని అడ్డుకొని బలవంతంగా లోపలికి లాక్కొని తీసుకెళ్తారు. అతను లోపల అడుగు పెట్టగానే దయ్యమై ఉన్న మల్లమ్మ ఒక్కసారిగా అతని మీద పడి చిత్రహింసలు పెట్టి చంపేసింది. ఆ తర్వాత మల్లమ్మ ఆత్మ రవి ఉంటున్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఆ ఇంట్లో ఎటువంటి శబ్దాలు వినపడలేదు. రవి మరియు హరి ఇద్దరూ హాయిగా ఎటువంటి భయం లేకుండా అదే ఇంట్లో ఉంటూ ఉద్యోగాలకు వెళ్తున్నారు. తన కూతురి ఆత్మకి శాంతి కలిగిందని తెలుసుకుని కాటి కాపరి రంగయ్య కూడా సంతోషించాడు. ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉంది? ఈ స్టోరీ మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక మీద నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.